మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ మీ స్థానిక సంఘాలలో క్రిస్మస్ ఆరాధనలు మరి జరుగుతున్నాయి కదా, మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందుకోండి. ఎందుకంటే చిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులేమి, యవ్వనస్తులేమి ప్రతి ఒక్కరూ ఈ క్రిస్మస్ వాతావరణంలో మందిరాల్లోకి వస్తారండి. రావాలి, వస్తే మంచిది. ఎందుకంటే కొంతమంది మరి సంవత్సరం అంతా కూడా మందిరానికి రారు. ఈ ఫెస్టివల్ డేస్ లో వాళ్ళకి అదొక ఉత్సాహం, అదొక ఆనందం. ఏమో ఏ మాట వారిని, వారి హృదయాన్ని తాకి దేవుడు ఆకర్షిస్తాడో తెలియదు కదా. దేవుణ్ణి మరి సమీపించిన సమయంలో మరి వారు ఖచ్చితంగా దేవునికి ఆకర్షింపబడ్డారంటే ఒక ఆత్మను దేవునికి మనము అప్పగించిన వారం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా మీ స్థానిక సంఘాలలో మరి ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ లో పాల్గొనండి. వీలైనంత వరకు స్త్రీలందరూ కూడా స్థానిక సంఘాల కోసం బలంగా ప్రార్థన చేయండి. స్థానిక సంఘాల మీద ఎటువంటి దుష్టుడు, కీడు, అపాయాలు పనిచేయకుండా ఈ పండగ వాతావరణంలో యూత్ మీద ఏ దుష్టాత్మ పనిచేయకుండా ప్రజెన్స్, దేవుని ప్రజెన్స్ మాత్రమే ఉండాలని మరి మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము మరి 28వ వచనము చూద్దాము. చూడండి, రెండో లైన్ లో ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ప్రభువు నీకు తోడై ఉన్నారు. ఎవరికి ఈ మాట గాబ్రియేల్ దూత చెప్పారంటే మరియకి చెప్పారండి. మరియా భయపడుతూ ఉన్నప్పుడు దూత తీసుకొచ్చినటువంటి శుభవర్తమానమును విన్నప్పుడు మరియ భయపడింది. ఎందుకంటే నీవు గర్భవతి అవుతావు, కుమారుణ్ణి కంటావు, ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు అని చెప్పినప్పుడు మరి ఆమె భయపడిపోయింది. అమ్మ నువ్వు భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పిందండి. ఈ రోజు నీ గృహంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, కొన్ని కొన్ని వార్తలను బట్టి నువ్వు భయపడుతున్నావేమో. దీర్ఘకాలిక రోగములను బట్టి, కుదరని రోగములు బట్టి, నీ ఆత్మలకు ఉన్నటువంటి భయంకరమైన రోగములండి, హఠాత్తుగా మరి వారికి వచ్చినటువంటి ఆ యొక్క వ్యాధులను బట్టి ఆ వార్త విన్నప్పుడు నీ హృదయం ఎంతో కలిచివేసిందేమో. వారు పెద్దవారైనా, వృద్ధులైనా, యవ్వనస్తులైనా ఎవరైనా సరే వారికి జరిగినటువంటి కీడును బట్టి నువ్వు వేదన చెందుతున్నావేమో, వారి పరిస్థితులను బట్టి, వారు పాపపు జీవితాలను బట్టి నువ్వు కలవరం పడుతున్నావేమో, భయంకరమైన అక్రమ సంబంధాలు, భయంకరమైనటువంటి పాపపు జీవితాలు, వ్యసనాల్లో జీవిస్తున్నటువంటి వారిని బట్టి నువ్వు బాధపడుచున్నావేమో, భయపడుచున్నావేమో, దిగులు పడుచున్నారేమో. నా సంఘం మీదకి ఏమి కీడొస్తుందో, లేదా నా యవ్వనస్తులు, నా సంఘంలో ఉన్నటువంటి కుటుంబాలలో ఉన్న యవ్వనస్తుల మీదకి ఏ కీడు వస్తుందో అని నువ్వు భయపడుతున్నావా, భీతిల్లిపోతున్నావా, అపవాది చేసేటటువంటి అనేక రకాలైనటువంటి కీడు కార్యాలను బట్టి, వాడు తలుస్తున్నటువంటి అబ్షాలోము అహీతోపెలు వంటి కుట్రలను బట్టి నువ్వు భయపడిపోతున్నావా? నో, నో, నువ్వు భయపడద్దు. దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఈ రోజు ఈ మాట నేనైతే బలంగా నమ్ముతున్నానండి. ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు, కీడు, అపవాది కీడు తలుస్తున్నాడు. సంఘాలని చెదరగొట్టాలని, కుటుంబాలని చెదరగొట్టాలని, ఆధ్యాత్మిక జీవితాలను చెదరగొట్టాలని, ఇరుగు పొరుగు వారిని బట్టి, సంఘంలో బట్టి, నా ఉద్యోగ పరిస్థితులు, జీవనోపాధికి వెళ్ళిన దగ్గర మనుషుల్లోనే ఉండి అపవాది కీడు తలుస్తున్నాడేమో. దేవుడు మనకు తోడుగా ఉంటే అపవాది తలచిన కీడులన్నీ మనకి మేలుగా మారిపోతాయి. మన దేవునికి ఏదైనా సాధ్యమే, ఆయన ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. కనుక ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. భయంకరమైన తుఫానండి, దిత్వా తుఫాను భయంకరంగా అల్లాడిస్తుంది. మరి ఆయా ప్రాంతాలను బట్టి కూడా మీరు ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఈ భయంకరమైన తుఫాను గాలుల నుంచి ప్రజల్ని మీరు కాపాడండి. ఈ యొక్క ఫెస్టివల్ డేస్ లో తండ్రి, యవ్వనస్తుల మీద ఏ కీడు అపవాది తలంచకుండా ప్రతి కుటుంబము చుట్టూ నీ సన్నిధి దూత దిగును గాక, నీ దేవదూత కావలి ఉండును గాక. అపవాది తలచిన కీడులన్నీ మాకు మేలుగా మారిపోవును గాక. అబ్షాలోము అహీతోపెలు కుట్రలన్నీ బ్రేక్ అయిపోవును గాక. దుష్టుడు ఎక్కడ ఒంటరిగా ఉన్నటువంటి అయా అవ్వ దగ్గరికి అయినా సూక్ష్మంగా చొరబడి అయా నైనా భయంకరమైన కీడు తీసుకొచ్చాడో అటువంటి కీడు ఎక్కడ ఏ గృహంలో, ఏ సంఘంలో, ఏ వ్యక్తిగత జీవితంలో పొంచి ఉన్న వాడిని నేలమట్టం చేస్తున్నామే యేసునామంలో ప్రభువా. వాడిని తుత్తునీళ్ళు చేస్తున్నామే యేసునామంలో. యవ్వనస్తుల మీద పనిచేసే చీకటి ప్రభావాన్ని తొక్కి పట్టేస్తున్నామే యేసునామంలో. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి అయ్యా, చిన్న బిడ్డల్ని అయ్యా వారి యొక్క అయ్యా ప్రయాణాల్లో తోడుగా ఉండండి, స్కూల్ వాతావరణంలో మీరు తోడుగా ఉండండి అయ్యా. మూయబడిన గర్భాలను తెరవండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి. ఈ నా యొక్క దినము నా తండ్రి మీరిచ్చే ప్రతి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.